ఓం శ్రీ మాత్రే నమః. మానవ సమాజంలో స్త్రీకి ఉన్న స్థానం అత్యంత కీలకమైనది, పవిత్రమైనది. ఆమె లేనిదే ఈ సృష్టికి అస్తిత్వమే లేదు, జీవం లేదు, అభివృద్ధి లేదు. కుటుంబ వ్యవస్థకు పునాదిగా, సామాజిక ప్రగతికి చోదశక్తిగా స్త్రీ నిలుస్తుంది. జ్యోతిష శాస్త్రం అనేది కేవలం గ్రహాల కదలికలను అధ్యయనం చేయడమే మాత్రమే కాదు, అది మానవ జీవితంపై దైవిక శక్తులు, కర్మ సిద్ధాంతం మరియు విశ్వశక్తి యొక్క ప్రభావాన్ని అర్థం చేసుకునే ఒక లోతైన విజ్ఞానం. ఈ శాస్త్రం ప్రకారం ప్రతి జీవికి, ముఖ్యంగా స్త్రీకి, నవగ్రహాలతో, దైవిక శక్తులతో, ప్రాణాధారమైన విశ్వశక్తితో లోతైన సూక్ష్మమైన సంబంధం ఉంటుంది. అలాంటి మహోన్నతమైన స్త్రీమూర్తిని కన్నీరు పెట్టిస్తే, ఆమె హృదయం బాధతో నిండితే అది కేవలం మానవ సంబంధాల ఉల్లంఘన మాత్రమే కాదు, అది నవగ్రహాల అశుభ ప్రభావాన్ని, ఇంటికి దరిద్రాన్ని, సకల నాశనాన్ని, శత్రు భయాన్ని ఆహ్వానించినట్లే. ఒక స్త్రీ యొక్క కన్నీటికి దుఃఖానికి కారణమైన ఇల్లు, కుటుంబం అనేక జ్యోతిష దుష్ఫలితాలను, కర్మదోషాలను ఎదుర్కోవాల్సి వస్తుందని మన ప్రాచీన జ్యోతిష గ్రంథాలు, ధర్మశాస్త్రాలు, పురాణాలు ఘంటాపదంగా ప్రవచిస్తున్నాయి. జ్యోతిష శాస్త్రంలో మానవ జీవితాన్ని ప్రభావితం చేసే 9 గ్రహాలు ఉన్నాయి. వీటిలో కొన్ని ముఖ్యమైన శుభగ్రహాలకు స్త్రీలతో ప్రత్యక్ష సంబంధం ఉంటుంది. చంద్రుడు మనసుకు, తల్లికి, శాంతికి, మానసిక స్థైర్యానికి, ద్రవ్య రూపంలోకి, సంపదలకు, దయకు, సానుభూతికి కారకుడు. ఒక స్త్రీని బాధ పెట్టినప్పుడు, ముఖ్యంగా ఆమె మనసును గాయపరిచి ఆమె కన్నీరును పట్టిస్తే చంద్రుని అనుకూలత నశిస్తుంది. దీని ఫలితంగా ఇంట్లో మానసిక అశాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు పెరుగుతాయి. నిద్రలేమి, ఆందోళన, నిస్పృహ వంటి సమస్యలు తలెత్తుతాయి. తల్లి ఆరోగ్యం క్షీణించవచ్చు. ద్రవ్య రూపంలోని సంపద కూడా కరుగుతుంది. అదేవిధంగా శుక్రుడు ధనానికి, ఐశ్వర్యానికి, సుఖానికి, ప్రేమకు, వివాహానికి, సౌందర్యానికి, కళలకు, వాహనాలకు, అన్ని రకాల భౌతిక ఆనందాలకు అధిపతి. స్త్రీకి కారక గ్రహం కూడా శుక్రుడే. స్త్రీని అవమానిస్తే, బాధపడితే శుక్రుడు ఆగ్రహిస్తాడు. దీని ఫలితంగా ఇంట్లో ధన నష్టం, ఐశ్వర్యలోపం, వ్యాధులు సంభవిస్తాయి. వివాహ జీవితంలో సమస్యలు, దాంపత్య కలహాలు, విడాకులు, విలాసాల కోసం అధిక ఖర్చులు, రుణాల భారాలు పెరుగుతాయి. ఇంటి సౌందర్యం అనంతం కరువవుతుంది. గురువు అదృష్టానికి, సంతానానికి, జ్ఞానానికి, ధర్మానికి, పుణ్యానికి, పెద్దలకు, గురువులకు, సంపదకు సూచకుడు. ఒక స్త్రీ యొక్క శాపం లేదా కన్నీరు గురువు బలాన్ని తగ్గిస్తుంది. దీనివల్ల సంతాన సమస్యలు, అదృష్టం లేకపోవడం, ఆర్థిక నష్టాలు, జ్ఞానలోపం, సరైన మార్గదర్శకత్వం లేకపోవడం వంటివి ఎదురవుతాయి. ఇంట్లో ధార్మిక వాతావరణం దెబ్బతింటుంది. ఇక శని న్యాయానికి, కర్మకు, దీర్ఘకాలిక సమస్యలకు, కష్టాలకు, వృత్తికి కారకుడు.
స్త్రీని అన్యాయంగా బాధ పెట్టినప్పుడు శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావం తీవ్రమవుతుంది. ఇది దీర్ఘకాలిక వ్యాధులు, వృత్తిలో సమస్యలు, అప్పులు, కోర్టు కేసులు, ఊహించని అడ్డంకులు మరియు జీవితంలో నిరాశకు దారితీస్తుంది. స్త్రీల పట్ల అన్యాయంగా ప్రవర్తించడం శనిగ్రహానికి ఆగ్రహం తెప్పిస్తుంది. స్త్రీకి కోపం వస్తే, ఆమె కన్నీరు పెడితే, ఆమెను దుఃఖ పెడితే ఈ ముఖ్యమైన శుభగ్రహాలైన చంద్ర, శుక్ర, గురు మరియు శని గ్రహాల ప్రభావం ఇంటిపై, ఆ వ్యక్తి జాతకంపై తీవ్రంగా ప్రతికూలంగా పడుతుంది. లక్ష్మీ స్వరూపిణి అయిన స్త్రీని అవమానించడం అంటే సాక్షాత్తు శుక్రుణ్ణి ఆగ్రహించడమే. ఆ ఇంట్లో ధనం నిలవదు, ఎంత సంపాదించినా ఖర్చయిపోతుంది, దరిద్ర దేవత తాండవిస్తుంది. శాస్త్రాలు చెప్పినట్లు స్త్రీ కన్నీరు పడిన చోట సర్వనాశనం తప్పదని ఇది గ్రహస్థితికి ప్రకారం కూడా నిజం. మన పురాణాలు, వేదాలు స్త్రీని శక్తి స్వరూపిణిగా, దేవతగా కొలుస్తాయి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతా తత్ర దేవత అంటే ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో, పూజించబడతారో అక్కడ దేవతలు సంతోషంగా నివసిస్తారు అని అర్థం. దీనికి విరుద్ధంగా స్త్రీని అగౌరవపరిచిన చోట, ఆమెను బాధించిన చోట దేవతలు నిలబడరు. ఆ ఇంట్లో దేవతల అనుగ్రహం ఉండదు. లక్ష్మీదేవి స్త్రీ స్వరూపిణి. ఆమె అనుగ్రహం పొందాలంటే ఇంటిలోని ఆడవారిని సంతోషంగా ఉంచాలి. ఆడపిల్ల కన్నీరు పెడితే లక్ష్మీదేవి ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో ఐశ్వర్యం, సమృద్ధి ఉండవు. సరస్వతీదేవి జ్ఞానానికి అధిపతి. స్త్రీని అవమానిస్తే విద్యకు, విజ్ఞానానికి, సృజనాత్మకతకు ఆటంకాలు కలుగుతాయి. దుర్గాదేవి శక్తి స్వరూపిణి. స్త్రీకి అన్యాయం చేస్తే రక్షణ కోల్పోయి శత్రువుల బాధలు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో పితృదోషం అనేది ఒక ముఖ్యమైన దోషం. పూర్వ జన్మలలో లేదా ఈ జన్మలో పూర్వీకులు స్త్రీలను బాధపెట్టిన, అవమానించిన వారి శాపాలు కుటుంబానికి పితృదోషంగా సంక్రమిస్తాయి. ఈ దోషం సంతానలేమికి, కుటుంబ కలహాలకు, ఆర్థిక సమస్యలకు, తరచుగా అనారోగ్యాలకు కారణమవుతుంది. ఇంటి ఆడవారిని సంతోషంగా ఉంచడం అంటే పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడమే, వంశాభివృద్ధికి మార్గం సుగమం చేయడమే. జ్యోతిష శాస్త్రంలో కర్మ సిద్ధాంతం చాలా ముఖ్యం. మనం ఈ జన్మలో చేసే కర్మ ఫలితాలను ఈ జన్మలోనే లేదా తదుపరి జన్మలలో అనుభవిస్తారు. ఆడవారిని ఏడిపించడం అనేది తీవ్రమైన పాపకర్మ. దీని ఫలితంగా ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి పూర్వజన్మ కర్మల ప్రభావం ఇంకా తీవ్రమవుతుంది. జాతక చక్రంలో ఉన్న శుభయోగాలు సైతం ఈ పాప ప్రభావంతో నశిస్తాయి. దుర్బలమైన గ్రహదశలు, అంతర్దశలలో ఈ కర్మ ఫలితాలు మరింత తీవ్రంగా అనుభవానికి వస్తాయి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు, కుటుంబ కలహాలు, సంతానలేమి, వంశాభివృద్ధికి ఆటంకాలు, ఆకస్మిక విపత్తులు వంటివి కర్మ సిద్ధాంతం ప్రకారం సంభవిస్తాయి. ఈ కర్మ ప్రభావం తరతరాలకు సంక్రమించే అవకాశం కూడా ఉంది. తద్వారా ఆ వంశం కష్టాలను ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుంది. అమ్మ ప్రేమకు వెలకట్టలేం. ఆమె త్యాగాలకు నిస్వార్థ సేవలకు సరితూగేదే లేదు. ఆమె అనురాగం, ఆశీస్సులు లేనిదే ఏ వ్యక్తి కూడా ఉన్నత స్థానానికి చేరుకోలేడు. అమ్మ అంటే అంతులేని సొమ్మురా, అది ఏనాటికి తరగని భాగ్యమురా, అమ్మ మనసు అమృతమే చూడరా, అమ్మ ఒడిలో స్వర్గపే ఉందిరా, ఆమె విలువ తెలుసుకొని ప్రేమతో మసులుకోరా. ఒక మహాయోగి చెప్పిన ఈ మాటలు జ్యోతిషపరంగా కూడా సత్యాలు. ఆమెను బాధపడితే స్వయంగా మన అమృతాన్ని, మన స్వర్గాన్ని, మన అంతులేని సొమ్మును కోల్పోయినట్లే. జ్యోతిష శాస్త్రం కేవలం సమస్యలకు మాత్రమే కాకుండా వాటికి తగిన పరిహారాలను కూడా సూచిస్తుంది. ఒకవేళ గతంలో తెలిసి తెలియక ఆడవారిని బాధ పెట్టి ఉంటే దానికి తగిన పశ్చాత్తాపం చెంది వారిని క్షమించమని హృదయపూర్వకంగా అడగాలి. ఇది మొదటి అతి ముఖ్యమైన పరిహారం. ఇంటి ఆడవారిని, బయట మహిళలను గౌరవించాలి, ప్రేమించాలి, వారి సంతోషంగా ఉంచాలి, వారి అవసరాలు తీర్చాలి, వారి పట్ల దయగా వ్యవహరించాలి. ప్రతి శుక్రవారం పౌర్ణమి రోజున మహాలక్ష్మి పూజ చేయడం, లలిత సహస్రనామం లేదా శ్రీ సూక్తం పారాయణం చేయడం శుభకరం. శుక్రగ్రహానికి సంబంధించిన మంత్రాలను జపించడం వల్ల శుభం కలుగుతుంది. ఆడపిల్లలకు, స్త్రీలకు వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల శుక్ర చంద్ర గ్రహ బలం పెరుగుతుంది. వారికి సహాయం చేయడం ద్వారా పాపకర్మలు తగ్గుతాయి. వయసులో పెద్దవారైన స్త్రీల పాదాలకు నమస్కరించి వారి ఆశీస్సులు పొందడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. పెద్దల శాపాలు తొలగి ఆశీస్సులు లభిస్తాయి. మీ జాతకంలో ఏదైనా నిర్దిష్ట దోషాలు ఉన్నట్లయితే అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించి వారి సూచనల మేరకు ప్రత్యేక పూజలు, శాంతులు నిర్వహించడం మేలు. స్త్రీ శక్తిని గౌరవించడం ద్వారా ఒక వ్యక్తికి, ఒక కుటుంబానికి, ఒక సమాజానికి నిజమైన అదృష్టం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. ఇంట్లో ఆడపిల్ల కన్నీరు పెడితే ఆ ఇంటికి అరిష్టం, దురదృష్టం పడుతుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు ఉండదు. సుఖ సంతోషాలు దూరమై దారిద్ర్యం తాండవిస్తుంది. కాబట్టి అంతటి మహామూర్తి అయిన మహిళను ఎప్పుడూ ఏడిపించకూడదు. వారికి గౌరవం ఇవ్వాలి, ప్రేమ పంచాలి, వారిని సంతోషంగా ఉంచాలి. అప్పుడే మన జాతకంలో గ్రహస్థితులు అనుకూలించి మన జీవితాలు వర్ధిల్లుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరింత ఆధ్యాత్మిక జ్యోతిష విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.